హాయ్ మిత్రులారా, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మకర సంక్రాంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మనము అయ్యప్ప స్వామికి మకర జ్యోతి వెలిగించి పూజ చేసుకుంటాము. ఇప్పటి నుంచి కాదు, ఇంతకుముందు మనం నిమ్మనపల్లిలో ఉన్నప్పటి నుంచి చేస్తుంటాము. నిమ్మనపల్లిలో ఉన్న మన గుడి ఆంజనేయ స్వామి దగ్గర మకర సంక్రాంతి సందర్భంగా కర్పూరం వెలిగించి స్వామిని స్మరణ చేసుకుంటారు. అక్కడ నుంచి మాకు ఈ అలవాటు అలవాటయింది. అలాగే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మకర సంక్రాంతి రోజున ఇక్కడికి వచ్చి గుడి దగ్గర స్నానం చేసుకుని స్వామికి పూజ చేసి స్వామి కర్పూరం వెలిగించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు స్వామికి స్మరణ వేడుకుంటూ అయ్యప్ప స్వామి మకర జ్యోతికి రెడీ చేస్తున్నాము.
ముగ్గురు పెట్టుకోండి.
పాత పూలు తీసేసి ఈ పక్క నుంచి రా, ఈ రాశి మూల నుంచి వచ్చి పెడతారా. స్వామి ఏ శరణమయ్యప్ప. కలబెట్టింది గుడికి పూలు పెట్టు, ఆడకూడకుండా పెట్టు పూలు.
లేదా
పెట్టు. 7 మందికి 2, 4, 6, 7 మందికి 7 పూలు కరెక్ట్గా వచ్చినాయి చూడు.
కర్పూరం తిప్పేది ఎక్కడ కర్పూరం తిప్పేదా లేదా? ఇదే
కుడి చేస్తే ఎట్లా అనేది ఎడం చేస్తే కాదు. చిన్న ఆ పేపర్లు కూడా ఎత్తి పారేయను. బొట్టు పెట్టుకున్నారు అందరూ, బొట్టు పెట్టుకోండి. ఈ కొద్ది లేదు, ఈ కొద్ది ఒకటి లెక్కరానా ఎడున్నాయి కడ్డీలు.
కడ్డీలు.
కడ్డీలా?
ఇక్కడ జరుగు నాన్న, కొంచెం జరుగు. స్వామి, స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్య. అయ్యప్ప తెస్తా నన్ను తెచ్చినాడా? స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. కన్నెమల భగవానుడే శరణమయ్యప్ప. ఓం ఓం మురుగేశాయ నమః, మురుగాయ నమః. స్వామి పందల రాజాయ నమః. ఓం స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. స్వామి. తిప్పు, కడ్డీలు తిప్పు, తిప్పు. స్వామికి అలంకరించి కర్పూరము వెలిగించి పూజ చేస్తున్నాము. స్వామి శరణమయ్యప్ప, స్వామి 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 కన్నెమల భగవానుడే వీరమణి కంఠుడే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. స్వామియే,
చేత్తో పట్టుకొని చిన్న గొట్టు. ఈ చేత్తో పట్టుకో రాయి, టైల్స్ మీద నిల్సదు. అర్థమవుతుందా? ఎక్కినాడు బంగారు పల్లకి, ఈ బంగారు పల్లకి, మణికంఠుడెక్కినాడు బంగారు పల్లకి, వీరమణికంఠుడు విల్లాల వీరుడు.
ఎక్కినాడు పల్లకి, గణపతి ఎక్కినాడు పల్లకి, పందల వాసుడు.
పడిపోతే ఆడబెట్టు. ఉన్నాయి, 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 ఉన్నాయి.
లండి బంతి పూలు. స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి, ఓం నమ శివాయ. స్వామికి మకర జ్యోతి కర్పూరం వెలిగించినాము. ప్రతి ఏటా మనము ఇలా స్వామిని పూజించుకొని అయ్యప్ప స్వామిని మకర సంక్రాంతి రోజున స్వామి కర్పూరం వెలిగించి మకర జ్యోతిని దర్శించి స్వామికి పూజ చేసుకుంటాం. కొన్నైనా స్వామి శరణమయ్యప్ప. అండి బంతి పూలు అయ్యప్ప స్వామిపై అండి బంతి పూలు. వెనక్కి పో. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
స్వామి. శరణమయ్యప్ప స్వామి.
గుడ్డ అంటుకునేసిందేమో.
అంటుకునేసింది.
మకర జ్యోతిని తిలకించండి, స్వామి శరణకు కృప వేడుకొనండి. స్వామి శరణం అయ్యప్ప, స్వామి దగ్గర తోం తోం, అయ్యప్ప దగ్గర తోం తోం.